నమస్కారం. స్టార్ హాస్పిటల్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో ఆహారంతో శరీరం శుద్ధి, మూత్రంలో ప్రోటీన్ గుండెకు ముప్పు, కాలిన గాయాలకు ప్రథమ చికిత్స, మద్యపానంతో గుండెకు చేటు, ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. మన ఒంటి మీద పేరుకునే దుమ్ము ధూళిని స్నానం చేయడం ద్వారా శుభ్రం చేసుకుంటాం. మరి మన శరీరం లోపల పేరుకునే వ్యర్థాలను ఎలా తొలగించుకోవాలి? ఎనీమా, విరేచనకారులతో పని లేకుండా మనం తీసుకునే ఆహారంలోనే కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మన శరీరాన్ని చక్కగా శుద్ధి చేసుకోవచ్చని మీకు తెలుసా? శరీరాన్ని శుద్ధి చేసే ఆహార నియమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
కాలేయం, మూత్రపిండాలు, పేగులు, చర్మం కీలకమైన ఈ అవయవాలు మన శరీరంలోని విషతుల్యాల్ని ఎప్పటికప్పుడు బయటికి పంపించేస్తూ ఉంటాయి. ఇంత సహజ సిద్ధమైన ఏర్పాటు ఉన్నప్పటికీ గాడి తప్పిన ఆహారపు అలవాట్లు, ఇతర చెడు వ్యసనాల మూలంగా మనలో చాలా మందిలో మలినాలు, వ్యర్థాలు ఎక్కువగా పేరుకుపోతున్నాయి. ఈ విషతుల్యాలను బయటకు పంపించటం శరీరంలోని శుద్ధి యంత్రాంగానికి తలకు మించిన భారమవుతోంది. అయితే కొన్ని ప్రత్యేకమైన ఆహార పదార్థాలను 1-2 రోజుల పాటు ఎక్కువగా తీసుకోవటం ద్వారా శరీరంలో పేరుకున్న మలినాల్ని, వ్యర్థాల్ని తొలగించుకోవచ్చని చెప్తున్నారు నిపుణులు.
మనం తినే ఆహార పదార్థాల్లో చాలా ప్రక్రియలు జరుగుతూ ఉంటాయి. అది డైజెషన్లో ఎన్నో రకాల డైజెస్టివ్ జ్యూసెస్, తర్వాత హార్మోన్స్, ఎంజైమాటిక్ రియాక్షన్స్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి. మన ఆహార పదార్థాన్ని డైజెస్ట్ చేయడానికి ఇవన్నీ ప్రక్రియల వలన డైజెస్ట్ అయ్యి మన న్యూట్రియంట్స్ అన్నీ బాడీలో శోషణ చెందుతూ ఉంటాయి. ఈ ప్రాసెస్లో ఏమైపోద్దంటే కొన్ని రకాల కెమికల్స్ అవి రిలీజ్ అయ్యి అవి బాడీ మీద యాక్ట్ అవ్వడం, లేకపోతే అవి టాక్సిన్స్ అంటే ఒక రకమైన ఇండైరెక్ట్గా మన బాడీకి నెగిటివ్ ఎఫెక్ట్ వచ్చేలాగా చేయడం అలాంటివి చేస్తూ ఉంటాయి. చాలా హెవీగా ఫీల్ అవ్వడం, లేకపోతే బ్లోటింగ్ అంటే స్టమక్లో గ్యాస్ ఉన్నట్లు, పొట్ట ఉబ్బరం వచ్చినట్లు, లేకపోతే ఇటు వామిటింగ్ సెన్సేషన్ అంటే బాగా వాంతిగా వచ్చినట్లు అనిపించడం, లేకపోతే తేన్పులు, ఇలాంటివన్నీ సూచనలు వస్తూ ఉంటాయండి. మనకి ఏ పని చేయకుండా చాలా వీక్గా ఉన్నట్లు అనిపించడం, స్లగ్గిష్గా ఉండడం, ఇవన్నీ సిమ్టమ్స్ అన్నమాట. మనం ఏ ఆహార పదార్థాలు తింటే వీటిని అన్నిటిని నేను సప్లిమెంట్ చేస్తూ వాటిని కాంప్లిమెంట్ చేసి దాన్ని న్యూట్రలైజ్ చేసి ఏ రకమైన టాక్సిన్స్ మన బాడీ అవయవాల మీద కానీ మ్యూకస్ మెంబ్రేన్ల మీద కానీ రానివ్వకుండా అవన్నీ బయటికి పంపించేసే దీని కింద మనం కొన్ని ఆహార పదార్థాలు తింటే అప్పుడు మన శరీరానికి డీటాక్సిఫై అవుతుంటుందండి. బీట్రూట్ సన్నగా కోరేసి దాని రసం తాగొచ్చు. అందులోనేమో ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, తర్వాత పాలిఫినాల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి అవన్నీ క్లీన్ చేస్తాయి. ఇంకా గార్లిక్ అంటే మనకి ఎల్లుల్లి ఉంది, అదేమో యాంటీ కొలెస్ట్రాల్, తర్వాత అది కూడా మనకి చాలా ఉపయోగపడుతూ ఉంటుందండి. గ్రీన్ టీ అని వస్తుంది, దాంట్లో 2 చుక్కల నిమ్మకాయ రసం వేసి దాన్ని బాగా మరగపెట్టి పొద్దున ఒకసారి మధ్యాహ్నం ఒకసారి తాగుతూ ఉంటే కూడా చాలా మంచిదండి. తర్వాత అల్లం చితకొట్టేసి అల్లం రసం కొంచెం అంత తేనె కానీ పంచదార కానీ వేసుకొని ఒక చిన్న కప్పుతోటి అల్లం రసం ఒకటి తాగాలి.
ఆహారంతో శరీరాన్ని శుద్ధి చేయటానికి ముందుగా పీచు పదార్థాలతో చికిత్స మొదలుపెట్టాలి. పీచులో మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి. కరిగే పీచు రక్తనాళాల్ని శుభ్రం చేస్తే, కరగని పీచు పేగుల్ని శుద్ధి చేస్తుంది. ప్రకృతి సిద్ధమైన అన్ని రకాల పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, పొట్టు తీయని గింజ ధాన్యాలు, ముడిబియ్యం, బత్తాయి, కమల, నారింజ, దానిమ్మ వీటిలో పీచు పుష్కలంగా దొరుకుతుంది. వీటిని ఎక్కువగా తీసుకోవాలి. ఆ తర్వాత రోజులో సాధ్యమైనంత ఎక్కువ మొత్తంలో ద్రవాహారాల్ని తీసుకోవాలి. శరీరాన్ని శుద్ధి చేయటానికి పళ్ళు కూడా బాగా తోడ్పడతాయి. పళ్లలోని విటమిన్ సి శరీరాన్ని చక్కగా శుద్ధి చేస్తుంది.
ముఖ్యంగా ఇప్పుడు ఆల్కహాల్ ఒకటి, తర్వాత ఏమో కాఫీలు, ఎక్కువ కాఫీలు టీలు తాగడం ఒకటి తగ్గించుకోవాలి. అదైపోయిన కొన్ని రకాల డ్రగ్స్ వాడినప్పుడు దానికి యాంటీడోట్స్ కూడా కొంచెం వాడుకుంటూ ఉంటూ మంచిదండి. తర్వాత ఈ రిఫైన్డ్ ఫ్లవర్స్ అంటే ఇప్పుడు బాగా ఎక్కువ మరపెట్టిన బియ్యం కానీ, బాగా మైదా కానీ ఇలాంటి రిఫైన్డ్ అండ్ ప్రాసెస్డ్ ఫుడ్స్ దొరుకుతాయి, అవి కూడా తగ్గించుకోవడం మంచిది. వాటర్ కూడా బాగా తక్కువ తాగుతూ ఉంటారు. ఈ carbonated beverages, Coca Cola, Pepsi ఇలాంటివన్నీ తాగుతూ ఉంటారు. అవి ఎక్కువ తాగినా కూడాను ఇండైరెక్ట్ ఎఫెక్ట్ వస్తుంది. దాంట్లో అన్ని కెమికల్స్ వేసి ప్రిజర్వ్ చేస్తారు కాబట్టి అలాంటివి వస్తాయి. ఏ type of processed foods, any type of canned foods అవి కూడాను చాలా నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది. ఇది వాటి వలన మనకి చాలా ఇండైజెషన్ వస్తుంది, అరగకపోవడం ఇలాంటివన్నీ ఉంటుంది. కాబట్టి ఈ మటుకు తగ్గించుకొని వాడుకోవడం మంచిది. సాధ్యమైనంత మటుకు మనం నాన్ వెజిటేరియన్ ఫుడ్స్ బాగా తగ్గించుకోవడం మంచిది. ముఖ్యంగా ఏంటి మాంసము, ఆర్గన్ మీట్స్, ఇలాంటి లివరు ఇలాంటివన్నీ ఎప్పుడెప్పుడైనా తీసుకోవచ్చు, కానీ రెగ్యులర్గా వాడుకోవడం తగ్గించుకోవడం మంచిది.
మధుమేహం, గుండె జబ్బులు, మూత్రపిండాల వ్యాధులతో బాధపడుతున్నప్పుడు శరీర శుద్ధి కోసం ప్రయత్నించకూడదు. ఆహారంలో మనం ఇందాక చెప్పుకున్న మార్పులు కూడా 2-3 రోజులకు మాత్రమే పరిమితమవ్వాలి. 2-3 రోజుల తర్వాత తిరిగి మామూలు ఆహారపు అలవాట్లలోకి వచ్చేయాలి. అయితే శరీరంలో విష పదార్థాల్ని విడుదల చేసే అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్లకు దూరంగా ఉండటం మర్చిపోకూడదు.